ఇక్కడ దాకానే కాకుండా సివిల్స్ కూడా ప్రిపేర్ అయ్యే నాలెడ్జ్ పవన్కు ఉంది. అంటే ఒక డాక్టర్ ఎక్కువ ఇప్పుడున్న దాంట్లో మోస్ట్లీ మనకి ఉత్తరప్రదేశ్ వాళ్ళే ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు ఎక్కువ అవుతున్నారు మన దేశంలో. అంటే ఒక కలెక్టర్ చదువుకోవాలంటే మన ఏరియాలో ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, దక్షిణ భారతదేశంలో వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్న కాడికి చాలు అని సర్దుకుంటున్నారు. కానీ ఐఏఎస్ ఐపీఎస్ విభాగాల్లో, సివిల్స్ విభాగాల్లో దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రం ఉందంటే ఉత్తరప్రదేశ్. అటు నార్త్ ఇండియన్స్ ఎక్కువ వస్తున్నారు. అటు ఈ నార్త్ ఇండియన్స్ కూడా ఎవరున్నారు తెలుసా? ఎంబీబీఎస్ డాక్టర్లే కలెక్టర్లు అవుతున్నారు. చాలా మంది డాక్టర్లే కలెక్టర్గా మారుతున్నారు. ఐఏఎస్ కూడా స్టార్ట్ చేసినా వెరీ గుడ్, కంగ్రాచులేషన్. సివిల్స్ కూడా స్టార్ట్ చేసినారంట. ఇంకా నాంది ఇప్పటి నుంచి వాళ్ళకి నిజానికి ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. అందుకనే ప్లానింగ్ బాగుంది పవన్కి. సక్సెస్ కి ఈజీగా చదివితేనే కుదరదు, దానికి ప్లానింగ్ ఉండాలి. ఒక నిర్దిష్టమైన ప్రణాళిక, సమగ్రమైన అవగాహన, అంతర్జాతీయ అంశాల మీద విస్తృతమైన అవగాహన ఇవి ఉండాలి. ఇప్పుడు సివిల్స్ ఇప్పుడే ప్రిపేర్ అవుతున్నాడు చూడండి. అంటే ఈ సివిల్స్ రావాలంటే P G years, B A, BCom, B S C ఇవన్నీ ఉంటాయి కదా, బీబీఎం ఇవి. ఇదైతే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇది ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఎలిజిబుల్ అవుతారు సివిల్స్ కి. కాబట్టి సివిల్స్ కి పోవడానికి ఎంబీబీఎస్ అయిపోగానే సివిల్స్ కూడా ప్రిపేర్ కావాలని, ఐఏఎస్ లో కూడా మంచి ర్యాంక్ రావాలని ఆశిస్తూ, ఒక ఒక డాక్టర్ గానే కాకుండా ఎంతో మంది చేసే ఒక కలెక్టర్ స్థాయికి కూడా వెళ్ళేటువంటి అవకాశాలు పుష్కలంగా పవన్కున్నాయి. అది నాకు బాగా తెలుసు. వాటి ఆ బ్లెస్సింగ్స్, గాడ్ బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటూ ఐఏఎస్ బాగా ప్రిపేర్ కావాలని కూడా కోరుకుంటున్నాను పవన్. ఖచ్చితంగా సక్సెస్ అవుతావు, అయ్యి సాధిస్తావని కూడా తెలియజేస్తూ
సారు
నీట్ ఇంటర్ ఇంటర్ తర్వాత ఎవరైనా నీట్ కావాలంటే మన ఇంటర్ కావాల్సిన అవసరం ఉంది. రిజల్ట్స్ కావాలంటే ఎవరైనా టెన్త్ వాళ్ళు మీ సిస్టర్స్ మీ బ్రదర్స్ ఎవరైనా ఉంటే కూడా
ఎవరికైనా కావాలి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను.
అది అంతా టెన్త్ బ్యాచ్. యాక్చువల్గా ఇంటర్లో కూడా ఒక సాధారణ కాలేజీ చదివాడు చూడండి, నారాయణ చైతన్య కాదు అది, మామూలుగా ఆ స్థాయి వేరే ఉంటుంది కదా, అది అట్లా కూడా కాదు. ఓన్ ప్రిపరేషన్, ఓన్ టాలెంట్ అంటే ఇదే మల్టీ టాలెంట్ అన్నాను. అందుకనే మల్టీ బహు బహుముఖ ప్రజ్ఞాశాలి అంటారు కదా, అలాగా. ఈ ఈడ ఆన్లైన్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి, రకరకాల మైండ్ డైవర్ట్ చేసేటువంటి సిచ్యువేషన్లు ఉంటాయి. కానీ అంత ఆన్లైన్లో కూడా మనోడు సక్సెస్ సాధించాడంటే రియల్లీ అప్రిషియేటెడ్ చేయాలి. ఎందుకంటే
హిందీలో ఆన్లైన్ హిందీలో
ఇంకా
దూరాలంటే
పరిస్థితి బాగుండదు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కరిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని గురు విష్ణు గురుదేవ.